నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన నగరం గురించి మాట్లాడుకుందాం. గోదావరి తీరానున్న రాజమహేంద్రవరం.
ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక రాజధాని అంటారు కదా?
అవును, సరిగ్గా అదే. అసలెందుకంటారు? దాని సాహిత్య చరిత్రేంటి? దాని ప్రాముఖ్యత ఏంటి? ఇవన్నీ కొంచెం లోతుగా పరిశీలిద్దాం ఈరోజు.
తప్పకుండా. మన చర్చకు ఆధారం సీనియర్ జర్నలిస్ట్, విశ్లేషకులు, ముఖ్యంగా రాజమహేంద్రవరం వాస్తవ్యులైన పెద్దాడ నవీన్ గారు రాసిన ఒక వ్యాసం. ఆయనకు 40 ఏళ్ల అనుభవముంది.
ఓహో, 40 ఏళా? అది కూడా స్థానికులా? అద్భుతం! అంటే ఆయన విశ్లేషణ చాలా విలువైనది అన్నమాట.
నిజమే. ఈ వ్యాసం 7 భాగాలుగా ఉంది. మనం ఆ ప్రతి భాగాన్ని వివరంగా చూద్దాం. ఆయన స్థానిక అనుభవం, పరిశీలన మనకు బాగా ఉపయోగపడతాయి.
చాలా బాగుంది. అసలు తెలుగు భాషకు ఒక రూపాన్నిచ్చిన ఊరది. ఒకప్పుడు ప్రింటింగ్, పబ్లిషింగ్కి కేంద్రం. ఆ ప్రస్థానం, ఆ వైభవం, ఆ తర్వాత వచ్చిన మార్పులు అన్నీ తెలుసుకోవాలి. సరే, మరి మొదలు పెడదామా? మొదటి భాగంతో.
అలాగే. మొదటి భాగం పేరు ఒక భాషకు ఊపిరి, రాజమహేంద్రవరం సాహిత్య వారసత్వం.
అంటే ఇది ఆరంభం గురించా?
అవును. మనం దాదాపు 1000 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. 11వ శతాబ్దం, తూర్పు చాళుక్య రాజు రాజరాజ నరేంద్రుడి కాలం.
అప్పట్లో రాజమహేంద్రవరం వాళ్ల రాజధాని, రాజకీయంగా, సాంస్కృతికంగా కూడా చాలా ముఖ్యమైన కేంద్రం కదా అది.
ఖచ్చితంగా. అయితే పెద్దాడ నవీన్ గారు చెప్పినట్టు అప్పట్లో సంస్కృతం, కన్నడ భాషల ప్రభావం ఎక్కువగా ఉండేది. పండితుల సభల్లో అవే రాజ్యమేలేవి.
మరి తెలుగెలా వచ్చింది?
అక్కడే ఉందసలు విషయం. రాజరాజ నరేంద్రుడు కేవలం భాషాభిమానంతోనే కాదు, ఒక రాజకీయ వ్యూహంతో తన ప్రాంతీయ గుర్తింపు, సార్వభౌమత్వం కోసం తెలుగుకు ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. ఇది చాలా కీలకమైన అడుగు.
ఓహో, అదా సంగతి. అంటే ఆ నిర్ణయం వల్లే వ్యాస మహాభారతాన్ని తెలుగులోకి అనువదించే పని నన్నయ్యగారికి అప్పగించారా?
అవునవును. అది తెలుగు సాహిత్య చరిత్రలోనే ఒక మైలురాయి. నన్నయ్య గారి కృషి గురించి పెద్దాడ నవీన్ గారు బాగా విశ్లేషించారు. అది కేవలం ట్రాన్స్లేషన్ కాదు.
కాదా మరి?
ఆయన తెలుగుకు ఒక పద్ధతి, ఒక వ్యాకరణం, ఛందస్సు, సాహిత్య ప్రమాణాలు వీటన్నింటినీ ఏర్పరిచారు. గద్య పద్యాలు కలిపి ఉండే చంపూ శైలిని తీసుకొచ్చారు. అది తర్వాత కవులందరికీ ఒక దారి చూపింది.
అద్భుతం! అంటే ఒక రాజుగారి విజన్, ఒక కవిగారి ప్రతిభ రెండూ కలిసి రాజమహేంద్రవరాన్ని తెలుగు సాహిత్యానికి పుట్టినిల్లుగా మార్చాయన్నమాట.
సరిగ్గా చెప్పారు. అందుకే అది ఒక పవిత్ర క్షేత్రం లాంటిది తెలుగు కవులకు.
ఆ పునాది మీదే తర్వాత ఎన్నో అంతస్తులు లేచాయి.
సరే, ఇక రెండో భాగానికి వెళ్దామా?
వెళ్దాం.
రెండో భాగం, ఆధునిక పునరుజ్జీవనం, కందుకూరి వీరేశలింగం సంస్కరణ స్ఫూర్తి. ఓహో, కందుకూరిగారు. మనమిప్పుడు 19వ శతాబ్దంలోకొచ్చాం.
అవును, రాజమహేంద్రవరం చరిత్రలో మరో గొప్ప అధ్యాయం. నవయుగ వైతాళికుడు కందుకూరి వీరేశలింగం పంతులుగారు. ఆయన కేవలం రచయిత కాదు,
గొప్ప సంఘ సంస్కర్త కూడా కదా?
నిజమే. పెద్దాడ నవీన్ గారి విశ్లేషణ ప్రకారం వీరేశలింగం గారితోనే తెలుగు సాహిత్యం పద్యాలు, పురాణాల నుంచి బయటకొచ్చి సమాజం వైపు, వాస్తవాల వైపు చూడటం మొదలుపెట్టింది.
ఆయన రాసిన రాజశేఖర చరిత్రము మొదటి నవల అంటారు కదా. ఇంకా స్వీయ చరిత్ర, వివేకవర్ధని పత్రిక గద్యానికి ప్రాణం పోశారు.
అవును, ఆయన సంఘ సంస్కరణలు, ముఖ్యంగా ఆడపిల్లల చదువు, వితంతు వివాహాలు ఆయన రచనలతో పాటే నడిచాయి. అమ్మాయిల కోసం బడులు పెట్టారు. ఆ రోజుల్లో అది మామూలు విషయం కాదు.
అంటే రచనలు, సంస్కరణలు ఒకదానికొకటి బలమయ్యాయా?
ఖచ్చితంగా. ఇక్కడే పెద్దాడ నవీన్ గారు ఒక ఆసక్తికరమైన పాయింట్ చెప్పారు. వీరేశలింగం గారి సంస్కరణల వల్ల చదువుకున్నవాళ్లు పెరిగారు. ఒక కొత్త పాఠకవర్గం తయారైంది.
ఆ, అర్థమైంది. ఆయన రచనలు ఆ కొత్త పాఠకులకు ఆలోచనలు రేకెత్తించాయి. అంటే పుస్తకం పండితుల దగ్గర నుంచి సామాన్యుల దగ్గరికి వచ్చింది. ఒక మార్పుకు ఆయుధంగా మారింది.
అంతే. ఆయన కేవలం పుస్తకాలు రాయలేదు, వాటిని చదివే సమాజాన్ని కూడా నిర్మించారు. దానివల్లే రాజమహేంద్రవరంలో కమర్షియల్ పబ్లిషింగ్ ఇండస్ట్రీకి కావలసిన మార్కెట్ ఏర్పడింది.
అద్భుతం. ఆయన దార్శనికత అలాంటిది మరి. సరే, ఈ స్ఫూర్తి తర్వాత ఎలా కొనసాగింది? మూడో భాగం కవి పండితుల నిలయం కదా?
అవును, వీరేశలింగం గారు వెలిగించిన ఆ దీపం ఆరిపోలేదు. ఆయన తరువాత చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు 1881, 1946. ఆయనో ఆల్రౌండర్, కవి, నాటకకర్త, నవల రచయిత, సంఘ సంస్కర్త.
గయోపాఖ్యానం నాటకం చాలా ఫేమస్ కదా. గణపతి నవల కూడా. ఆయన కూడా బడుగు బలహీన వర్గాల కోసం స్కూళ్లు నడిపారట.
నిజమే. ఇక తెలుగు కథ విషయానికి వస్తే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని 1919, 1961 మర్చిపోకూడదు. ఆధునిక కథా చక్రవర్తి అని పేరు ఆయనకు. పెద్దాడ నవీన్ గారు కూడా ప్రస్తావించారు.
ఆయన కథలు వడ్లగింజలు లాంటివి, చాలా సహజంగా ఉంటాయంటారు. మధ్యతరగతి జీవితాలు, సున్నితమైన భావాలు.
అవును, ఆయన ఆత్మకథ అనుభవాలు జ్ఞాపకాలును కూడా చాలా ముఖ్యమైనది. ఇక నవ్వుల విషయానికి వస్తే
చెప్పక్కర్లేదు. మొక్కపాటి నరసింహశాస్త్రిగారి బారిస్టర్ పార్వతీశం 1924లో వచ్చింది, కాని ఇప్పటికీ ఎవర్గ్రీన్. ఆ అమాయకత్వం, ఆ హాస్యం
తరతరాలను నవ్విస్తుంది కదా. వీరితో పాటు పద్యకవిత్వంలో కూడా దిట్టలున్నారు. మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రిగారు ఆంధ్ర పురాణకర్త. ఆంధ్రుల చరిత్రను పద్యాల్లో రాశారు.
కళలో కూడానా? చిత్రకళలో దామెర్ల రామారావు గారు. ఆంధ్రశైలి అంటారట ఆయనది. వామ్మో, ఒకే ఊళ్ళో ఇంతమంది ప్రతిభావంతులా!
అందుకే అది నిజమైన సాంస్కృతిక రాజధాని అయింది. సంస్కరణ, కథ, హాస్యం, పద్యం, కళ అన్నీ ఒకే చోట వికసించాయి.
మరి ఇంత సాహిత్యం, ఇంత సృజన ఉన్నప్పుడు దాన్ని జనాలలోకి తీసుకెళ్లాలి కదా. అప్పుడే ప్రచురణా రంగం వస్తుంది. నాలుగో భాగం అదేనా? అక్షరాల వ్యాప్తి, రాజమహేంద్రవరంలో ప్రచురణా రంగ చరిత్ర.
అవును, తాళపత్రాల నుంచి అచ్చుయంత్రానికి మారడం పెద్ద మార్పు. కందుకూరిలాంటి వాళ్లు తమ భావాలను వేగంగా పంచడానికి ప్రింటింగ్ ప్రెస్ను బాగా వాడుకున్నారు.
చదువుకునేవాళ్లు పెరిగారు, పుస్తకాలకు పత్రికలకు డిమాండ్ పెరిగింది, దాంతో ప్రెస్సులు కూడా పెరుగుంటాయి.
నిజమే. పెద్దాడ నవీన్ గారి విశ్లేషణ ప్రకారం సామాజిక చైతన్యం, టెక్నాలజీ కలిసి అక్కడ పబ్లిషింగ్కి బలమైన పునాది వేశాయి. 20వ శతాబ్దం మధ్యానికి రాజమహేంద్రవరం తెలుగు పబ్లిషింగ్కి అడ్డాగా మారింది.
ఎన్నో పబ్లిషింగ్ హౌజులొచ్చాయని విన్నాను. అవి కేవలం వ్యాపారం మాత్రమే కాదు, ఒక సాంస్కృతిక బాధ్యతగా తరతరాలుగా కుటుంబాలు నడిపినవి కూడా ఉన్నాయట.
అందులో గొల్లపూడి వీరాస్వామి అండ్ సన్ 1926లో స్థాపన కథ చాలా ఇన్స్పైరింగ్. గొల్లపూడి వీరాస్వామి గారు మొదట రైళ్లల్లో ట్రంకు పెట్టెల్లో పుస్తకాలు అమ్మేవారట.
అవులా?
ఆ తర్వాత 1926లో భగవద్గీతకు తెలుగు వ్యాఖ్యానం ప్రింట్ చేసి సంస్థను మొదలుపెట్టారు. వాళ్ళు ముఖ్యంగా పాత గ్రంథాలు, ఆధ్యాత్మిక పుస్తకాలపై దృష్టి పెట్టారు. ఇప్పటికీ ఆ రంగంలో వాళ్లే టాప్. ఆ నిబద్ధత గొప్పది.
గొల్లపూలివారితో పాటు అద్దేపల్లి ఎన్కో కూడా ఉంది. వాళ్లు ఆంధ్ర రచయితలు 1950 లాంటి పుస్తకాలు వేసి సాహిత్య చరిత్రను భద్రపరిచారు.
అవును. ఇంకో విషయం చెప్పాలి. వెంకట్రామాయణకో వాళ్ళ హెడ్ ఆఫీస్ ఏలూరు అయినా వాళ్ళ తెలుగు తిథుల క్యాలెండర్ తెలియని తెలుగువారు ఉండరు.
అమ్మో నిజం, మా ఇంట్లో కూడా ఉండేది. అంటే ప్రింటెడ్ మాట ఎంత లోతుకు వెళ్ళిందో చెప్పడానికి ఇది మంచి ఉదాహరణ.
ఖచ్చితంగా. వీటితో పాటు the Andhra Book Stall, Mohan Publications లాంటివి కూడా చాలా కాలం సేవలందించాయి. మరి ఇంత వెలిగిన దీపం కాస్తా మసకబారడానికి కారణమేంటి? అదే ఐదవ భాగం, ఒక నమూనా మార్పు, తెలుగు ప్రచురణ రంగంలో మారుతున్న దృశ్యం. ఎందుకలా జరిగింది?
ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. కారణాలేంటి?
పెద్దాడ నవీన్ గారు రెండు రకాల కారణాలు చెప్పారు. Internal, external. Internal అంటే ఫ్యామిలీ బిజినెస్లు కదా, తరాలు మారేసరికి కొన్ని సమస్యలు, కొత్తగా వచ్చే కార్పొరేట్ కంపెనీలతో పోటీ పడటానికి కావలసినంత పెట్టుబడి, విస్తరించే శక్తి లేకపోవడం.
మరి బయట నుంచి?
టెక్నాలజీ మారిందా?
ఆ, అదే ముఖ్యం. ఆఫ్సెట్ ప్రింటింగ్, డిజిటలైజేషన్ వచ్చాయి. పాత ప్రెస్సులు వీటికి మారాలంటే చాలా ఖర్చు, కొత్త స్కిల్స్ కావాలి. ఇంకోవైపు జనం టేస్ట్ మారింది.
అంటే?
పాత సాహిత్యం, క్లాసిక్స్ కన్నా తేలిగ్గా చదివే నవలలు, పాపులర్ పుస్తకాలకు డిమాండ్ పెరిగింది. ఈ మార్పులను కొన్ని పాత సంస్థలు అందుకోలేకపోయాయి. ఈ టైంలోనే విజయవాడ తెరపైకు వచ్చిందా? పుస్తకాలను రాష్ట్రమంతా పంపించాలంటే మంచి ట్రాన్స్పోర్ట్ ఉండాలి కదా.
అవును, విజయవాడకు అదే ప్లస్ అయింది. రాజమహేంద్రవరం బలం దాని కల్చర్, హిస్టరీ. విజయవాడ బలం దాని బిజినెస్, పాలిటిక్స్, లొకేషన్. అది స్టేట్కి సెంటర్లో ఉంది, పెద్ద రైల్వే జంక్షన్.
అంటే డిస్ట్రిబ్యూషన్కి చాలా ఈజీ అన్నమాట.
సరిగ్గా. పుస్తకాలను అన్ని మూలలకు పంపించడానికి విజయవాడ ఐడియల్ ప్లేస్ అయింది. ఆర్థికంగా కూడా విజయవాడ చాలా diversified. Trading, industry, IT, education, health.
Rajamahendravaram economy ఎక్కువగా అగ్రికల్చర్, లోకల్ ట్రేడ్ మీద ఆధారపడింది కదా?
అవును. విజయవాడలోని ఆ ఎకనామిక్ స్ట్రెంగ్త్ కొత్త ఇన్వెస్ట్మెంట్లను, టాలెంట్ను ఆకర్షించింది. దాంతో పెద్ద ఎత్తున పుస్తకాలు ప్రింట్ చేసి మార్కెట్ చేసే మాస్ పబ్లిషింగ్కి విజయవాడ అనుకూలంగా మారింది. పెద్దాడ నవీన్ గారు చెప్పినట్లు 20వ శతాబ్దం చివరకు వచ్చేసరికి పబ్లిషింగ్లో విజయవాడ రాజమండ్రిని దాటేసింది.
ఓ, అంటే ఇది కేవలం పబ్లిషింగ్ మార్పు కాదు, ఒక ప్రాంతీయ ఆర్థిక వ్యవస్థ నుంచి రాష్ట్రస్థాయి ఆర్థిక వ్యవస్థకు మారడం లాంటిదా?
ఒక రకంగా అంతే. సరే, మరిప్పుడు రాజమండ్రి పరిస్థితి ఏంటి? ఆరో భాగం, ప్రస్తుత పరిస్థితి, భవిష్యత్తు అవకాశాలు.
అవును, ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ? ఇంకా పబ్లిషింగ్ హౌజులున్నాయా?
పెద్దాడ నవీన్ గారి పరిశీలన ప్రకారం గొల్లపూడి లాంటి కొన్ని లెగసీ సంస్థలు ఇంకా ఉన్నాయి. వాళ్ల స్పెషాలిటీని, అంటే ప్రాచీన గ్రంథాలు, ఆధ్యాత్మిక పుస్తకాల ముద్రణలో వాళ్ల స్టాండర్డ్ని కాపాడుకుంటూ నడుస్తున్నాయి. అది నిజంగా గొప్ప విషయం.
కానీ చాలా సంస్థలు ఇప్పుడు పబ్లిషర్స్గా కాకుండా బుక్ స్టాల్స్, బుక్ సెంటర్స్లా మారాయని రాశారు. అంటే షాపులు పెట్టుకున్నారా?
అలాగని చెప్పొచ్చు. అంటే పూర్తిగా పబ్లిషింగ్ మానేశారని కాదు, కానీ వాళ్ల ఫోకస్ ప్రింటింగ్ నుంచి అమ్మకం, రీటైల్, డిస్ట్రిబ్యూషన్ వైపు మారింది. మార్కెట్కి తగ్గట్టు వాళ్లూ మారారన్నమాట.
మరి భవిష్యత్తేంటి? రాజమహేంద్రవరం మళ్లీ పాత రోజులను చూడగలదా? దాని అసలు బలం దాని కల్చరల్ హెరిటేజ్ కదా?
అదే కీలకమైన ప్రశ్న. పెద్దాడ నవీన్ గారు దీని గురించి ఆశాజనకంగానే రాశారు. మాస్ మార్కెట్లో పోటీ పడటం కష్టం కావచ్చు, కానీ రాజమహేంద్రవరం తనకున్న యునీక్ స్ట్రెంగ్త్ను వాడుకుని కొన్ని నీష్ మార్కెట్స్పై ఫోకస్ చేయొచ్చు.
నీష్ మార్కెట్స్ అంటే ఎలాంటివి?
ఉదాహరణకు ప్రామాణికమైన పాత గ్రంథాల రీప్రింట్లు, లోతైన సాహిత్య విమర్శ పుస్తకాలు, historical research works, quality spiritual books ఇలాంటివి. వీటికి పెద్ద లాజిస్టిక్స్ కన్నా పుస్తకం యొక్క ఆథెంటిసిటీ, దాని వెనుకున్న వారసత్వానికి ఎక్కువ విలువ. ఆ బలం రాజమహేంద్రవరానికి ఉంది.
హాహా, ఇది మంచి ఆలోచన. అంటే అందరూ చేసే పని కాకుండా ప్రత్యేకమైన, విలువైన వాటిపై దృష్టి పెట్టాలన్నమాట. బాగుంది. ఇక చివరి భాగం, ఏడవది, ఒక శాశ్వత వారసత్వం. ముగింపు ఎలా ఇచ్చారు?
పెద్దాడ నవీన్ గారి ముగింపు మాటల్లో రాజమహేంద్రవరం ప్రయాణం, తెలుగుకు పుట్టినిల్లుగా దాని ప్రారంభం, పబ్లిషింగ్ హబ్గా దాని శిఖరాగ్రం, ఆ తర్వాత మార్పులు, ఇదంతా ఒక పెద్ద చారిత్రక కథను చెబుతుంది.
పుస్తకాల వ్యాపారంలో లీడర్షిప్ విజయవాడకు వెళ్లినా తెలుగువాళ్ల సాంస్కృతిక ఆత్మకు, సాహిత్యానికి రాజమహేంద్రవరం వేసిన పునాది చెరిగిపోదని ఆయన గట్టిగా చెప్పారు.
అవును, వ్యాపార కేంద్రాలు మారచ్చు, ఆర్థిక లెక్కలు మారచ్చు.
కాని ఒక జాతి మూలాలు, ఒక భాషకు ఊపిరిపోసిన నేల ప్రాధాన్యత ఎప్పటికీ ఉంటుంది. రాజమహేంద్రవరం ఆ విషయంలో ఎప్పటికీ ప్రత్యేకం.
అందుకనే ఆయన ముగించినట్లు రాజమహేంద్రవరం ఇప్పుడు కమర్షియల్ పబ్లిషింగ్ క్యాపిటల్ కాకపోవచ్చు, కాని అది ఎప్పటికీ తెలుగువాళ్లకి అక్షర రాజధాని, లిటరరీ క్యాపిటల్, తెలుగు అక్షరానికి శాశ్వత రాజధాని. పెద్దాడ నవీన్ గారి విశ్లేషణ ఆ నిజాన్ని చక్కగా చెప్పింది.
వాస్తవం. రాజమహేంద్రవరం కథ కేవలం బిజినెస్ కథ కాదు, అది టైమ్లెస్ కల్చరల్ లెగసీ కథ.
మరి ఈ మొత్తం ప్రయాణం, ఈ మార్పులు మనకేం నేర్పుతున్నాయంటారు?
ఇదొక మంచి ప్రశ్న అడిగారు. ఒక నగరం యొక్క కల్చరల్ ఐడెంటిటీ మారుతున్న ఎకనామిక్ ఫోర్సెస్, టెక్నాలజీ, మార్కెట్ పోటీల మధ్య ఎలా నిలబడుతుంది లేదా ఎలా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది? కేవలం పాత రోజుల్నే తల్చుకోకుండా ఇప్పటి రియాలిటీస్కి తగ్గట్టు తమ బలాన్ని, వారసత్వాన్ని క్రియేటివ్గా ఎలా వాడుకోవాలి అనడానికి రాజమహేంద్రవరం కథ ఒక కేస్ స్టడీ లాంటిది కదా.
నిజమే. గతాన్ని గౌరవిస్తూనే భవిష్యత్తుకు తగ్గట్టు మారడమే ముఖ్యం. చాలా విలువైన విషయాలు పంచుకున్నారు. రాజమహేంద్రవరం అక్షరయాత్ర గురించి ఇంత వివరంగా విశ్లేషించినందుకు ధన్యవాదాలు.
మీకు కూడా.
ఈనాటి మన చర్చను ఇక్కడితో ముగిద్దాం.